సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఎక్కడెక్కడ మనకు భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అన్న విషయం గురించి ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటామండి. ఈ వీడియోని అందరూ చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము ఒక్కసారి వాతావరణ పరిస్థితిని మనం గమనించిన మనం గమనించినట్లయితే నెల్లూరు నగరానికి కాస్తంత దగ్గరలోనే బలమైన మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. అలానే వచ్చేసి ఏమంటే ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా కొన్ని వర్షాలు పడుతున్నాయి. దాంతోపాటుగా కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అనేవి నమోదవుతుంది. దాంతోపాటుగా ఉత్తర మధ్య telangana జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో నమోదవుతున్నాయండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఏ ఏ ప్రాంతాలలో వర్షాలు అనేవి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఋతుపవనాలు ఏ ఏ ప్రాంతాలను ఆల్రెడీ తాకింది, ఇక రానున్న రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లోకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి అన్న విషయం గురించి కూడా మనం వివరంగా మాట్లాడుకుంటాము. ఒక్కసారి మనము ఇంకొక స్లైడ్లోకి వెళ్ళాము అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఋతుపవనాలు ఏ విధంగా ఉంది అన్న దాని గురించి క్లియర్ ఇండికేషన్స్, క్లియర్ సూచనలు, అంటే పూర్తిగా క్లియర్గా సూచనలు అనేవి మనకు బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినామంటే మధ్యలో అంటే మనకు అరేబియా సముద్రంలో ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది బాగా బలంగా కొనసాగుతుంది. అది మెల్లగా మనకేమవుతుందంటే కర్ణాటక రాష్ట్రంలోని తీర ప్రాంతాలు, అలానే ఏమంటే మహారాష్ట్ర రాష్ట్రంలోని తీర ప్రాంతాల లోపలికి ప్రవేశించింది కాబట్టి, భూభాగంలోకి ప్రవేశించింది కాబట్టి సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటే నైరుతి ఋతుపవనాలు అప్ టు vijayawada వరకు, vijayawada అమరావతి వరకు మనకు నైరుతి ఋతుపవనాలు అనేవి పూర్తి స్థాయిలో విస్తరించి ఉంది. అంటే ఈ ఈ పక్కనేమో రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర వరకు ఋతుపవనాలు విస్తరించి ఉంది. కృష్ణా జిల్లా అలానే ఏమంటే మనకు బాపట్ల జిల్లాకి పైన ఉన్న ప్రాంతం వరకు ఋతుపవనాలు విస్తరించింది. కానీ మనకేమంటే ఇంకా గోదావరి జిల్లాలు, అలానే ఏమంటే ఉత్తరాంధ్ర జిల్లాలు, దాంతోపాటుగా ఏమంటే ఉత్తర telangana జిల్లాలు ఇంక్లూడింగ్ hyderabad తో పాటుగా ఇంకా ఋతుపవనాలు అనేవి విస్తరించలేదు. ఇంకా మనకు ఋతుపవనాలు hyderabad కు కానీ, ఉత్తర telangana కు కానీ, తూర్పు telangana కు కానీ, గోదావరి జిల్లాలు కానీ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ ఇంకా కూడా ఋతుపవనాలు అనేవి మనకు ప్రవేశించలేదు. కానీ vijayawadaకి దక్షిణ భాగంలో ఉన్న ప్రాంతాలు, Telangana లోని దక్షిణ భాగాలు అంటే నాగర్ కర్నూలు, అలానే ఏమంటే మహబూబ్ నగర్ జిల్లా, జోగులాంబ గద్వాల్ జిల్లా, కర్నూలు జిల్లా, సో ఇలాంటి ప్రాంతాల్లోకి ఋతుపవనాలు ఆల్రెడీ మనకు ప్రవేశించి ఉంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలు, అలానే ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, దాంతోపాటుగా ఏమంటే మధ్య telangana, ఉత్తర Telangana లో ఇంకా ఋతుపవనాలు ప్రవేశించలేదు. ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఇది ప్రస్తుత పరిస్థితి. అంటే ఈ రోజుకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనము రానున్న ఇరవై నాలుగు గంటల్లో, రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు పడుతుంది అని మీరు నన్ను క్వశ్చన్ అడిగితే ఎగ్జాక్ట్గా మనం ఏ ఏ విధంగా సమాధానం చెప్తామంటే, ఇక్కడ మనకు ఒక్కసారి మ్యాప్లో ఒక్కసారి మీరు గమనించినారంటే ఈజీగా మీరు కూడా చెప్పచ్చు. ఇక్కడ బ్లూ కలర్, గ్రీన్ కలర్ మాత్రం మనకు బాగా కనిపిస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాలు మాత్రం తీసుకుంటే బ్లూ ఆర్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. So blue or green colour అంటే ఏం చూపిస్తుంది అంటే ఇక్కడ మ్యాప్లో ఇక్కడ మనకు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటుంది. కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయాలలో మనకు వర్షాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ రేపు కూడా మనకు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈరోజు ఆల్రెడీ మనకు కర్నూలు నగరంలో కానీ నంద్యాల నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కానీ మనకు వర్షాలు కురిసింది. రేపు కూడా మనకు ఇలాంటి ప్యాటర్న్ అనేది మనకు కర్నూలు, నంద్యాల జిల్లాలో కనిపిస్తుంది. వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే అన్నమయ్య జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ, ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, దాంతోపాటుగా ఏమంటే అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనము రేపు వర్షాలు చూసే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తున్నాయండి. దాంతోపాటుగా ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే పల్నాడు కావచ్చు, guntur, దాంతోపాటుగా ఏమంటే బాపట్ల జిల్లా, అలానే ఏమంటే గోదావరి జిల్లాలు, దాంతోపాటుగా కాకినాడ జిల్లా, ప్లస్ మనకేమంటే అన్న అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా చెదురుముదురుగా మనం వర్షాలు చూడగలుగుతాము. విశాఖపట్నం నగరం కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో చాలా తక్కువ చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. పార్వతీపురం మన్యం జిల్లాలో మాత్రం ఒడిశాకి ఆనుకోనున్న ప్రాంతాల్లో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతామండి. అలానే పశ్చిమ telangana జిల్లాలు అంటే వికారాబాద్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే సంగారెడ్డి జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే నిజామాబాద్ జిల్లాల్లో సాయంకాలం లేదా రాత్రి సమయాలలో ఈరోజు రేపు రెండు రోజుల్లో మనం వర్షాలు చూడగలుగుతాము. hyderabad నగరంలో కూడా పలు భాగాల్లో రేపు మధ్యాహ్న సమయంలో లేదా రేపు సాయంకాల సమయంలో కూడా మనం వర్షాలు చూసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు అనేవి మనకు నెలకొని ఉంది. అలానే తూర్పు telangana జిల్లాలు తీసుకుంటే ఒకటి warangal కావచ్చు, లేకపోతే మహబూబాబాద్ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు నల్గొండ జిల్లా కావచ్చు, సూర్యాపేట, దాంతోపాటుగా ఏమంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, అలానే జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, దాంతోపాటుగా ఉత్తర telangana జిల్లాల్లో కూడా పలు భాగాల్లో చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనము తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి మనం చూస్తే కర్నూలు, అలానే ఏమంటే పశ్చిమ రాయలసీమ జిల్లాల్లో పశ్చిమ telangana జిల్లాల్లో మాత్రం కాస్తంత మనకు వర్షాలు, ఎందుకంటే ఉపరితల ఆవర్తన ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంది కాబట్టి. మిగిలిన ప్రాంతాలన్నీ తీసుకుంటే సాయంకాలం రాత్రి సమయాలలో చెదురుముదురుగా వేగంగా మనకు వర్షాలు పడతాయి. అంటే వర్షం పడింది ఒకసారి ఆరంభించింది అంటే ఒకసారి ప్రారంభించింది అంటే ఆ వర్షాలు వచ్చేసి జస్ట్ ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల వరకే మనకు వర్షాలు పరిమితం అవుతుంది. దానికి మించి మనకు వర్షాలు అనేవి పడే అవకాశాలు, పడే సూచనలు కూడా చాలా తక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. అలానే మనము ఒక్కసారి రానున్న రెండు వారాల పాటు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే రానున్న పది రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి గురించి మనం ఆలోచిస్తే మనకు రానున్న పది రోజుల వరకు పెద్ద మార్పులు అనేవి లేవు. అంటే భారీ వర్షాలు, తీవ్రమైన వర్షాలు, అతి భారీ వర్షాలు, సో ఇలాంటి సూచనలు మనకు కనిపించడం లేదు. ఒకటే ఒకటి ఏం కనిపిస్తుంది అంటే మనకు కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, పశ్చిమ telangana జిల్లాలు కావచ్చు, అలానే ఏమంటే telangana కర్ణాటకను ఆనుకుని ఉండే ప్రాంతాలు కావచ్చు, ఈ ప్రాంతంలో కాస్తంత అత్యధిక వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇంక్లూడింగ్ hyderabad లో కూడా మనకి ఏమంటే చదురుముదురుగా మనకు వర్షాలు ఉంటుంది. అలానే ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, guntur, vijayawada ప్రాంతం, ఎందుకంటే ఆ ప్రాంతంలో ఋతుపవనాలు అనేవి ప్రవేశించేదానికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. అలానే రేపు కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశాలు ఎన్టీఆర్ జిల్లాలో కనిపిస్తుంది. తిరుపతి జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో చెదురుమదురుగా మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. అలానే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చెదురుమదురుగా మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఇది ఇప్పుడు ప్రస్తుతానికి నెలకొన్న వాతావరణ పరిస్థితి. అంటే రానున్న పది రోజుల వరకు తీసుకుంటే, అంటే పద్దెనిమిదవ తారీఖున వరకు తీసుకుంటే ఇలాంటి పరిస్థితి ఉంది. కానీ వర్షాలు పెరుగుతాయా అన్న, రానున్న రోజుల్లో మనకు వర్షాలు వస్తాయా అన్న అని అడిగితే తప్పకుండా వస్తాయని చెప్తాను. ఎందుకు అంటే ఋతుపవనాలు అనేవి ఇంకా మేట నుంచి బాగా వేగవంతమయ్యే అవకాశాలు. అంటే పదహైదవ తారీఖున తర్వాత నుంచి, నేను గత వీడియోలో మనమందరం మాట్లాడుకున్నాం, అందరికీ ఈ విషయం గురించి అవగాహన ఉంది. పదహైదవ తారీఖున తర్వాత నుంచి ఋతుపవనాల్లో వేగం పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఫాస్ట్ ఆఫ్ the అంటే ఫాస్ట్ అనేది పెరుగుతుంది. ఆ ఫాస్ట్ పెరిగే క్రమంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అంటే అల్పపీడనం ఏర్పడడం చాలా సహజం. సో ఆ అల్పపీడనం ఏర్పడిన తర్వాత మనకున్న పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మనము రానున్న ఒక అంటే ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి, జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి, జూన్ పదహైదు తర్వాత నుంచి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం ఆలోచించినామంటే జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. కానీ ఏ విధంగా పడుతుంది, అల్పపీడనం వల్ల పడే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఒక వాయుగుండం లోపలికి వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఏ విధంగా పడుతుంది అన్న దాని గురించి ఇంకా నాకు కూడా క్లారిటీ లేదు. కానీ ఏమంటే జూన్ పదహైదు నుంచి ఇరవై మూడు తేదీల మధ్యలో అధిక వర్షపాతం ఉండే అవకాశాలు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో, అది కూడా ముఖ్యంగా ఏమంటే కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం ఉన్న విధంగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ అంటే కంప్యూటర్ మోడల్స్ అన్నీ మనకు చూపిస్తున్నాయి. సో కాబట్టి రైతులకు కాస్తంత శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్న రోజుల్లో వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత సంవత్సరం వచ్చిన విధంగా వర్షాలే లేని పరిస్థితులు, రాయలసీమ మొత్తం ఎండగా వేడిగా, కోస్తాంధ్ర మొత్తం ఎండగా వేడిగా, అలాంటి పరిస్థితులు లేకుండా ఈసారి కాస్తంత మనకు వర్షాల నుంచి అంటే వర్షాలు అనేవి పడ్డం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఇంకా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేకించి మనం తీసుకుంటే సాధారణ వర్షపాతం లేదా సాధారణం కంటే కాస్తంత ఎక్కువ వర్షపాతం ఉండే అవకాశాలు మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. telangana రాష్ట్రంలో అయితే కాస్తంత లోటు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా telangana లో అధిక వర్షపాతమే నమోదైంది. కాబట్టి బ్యాలెన్సింగ్ యాక్ట్ ప్రకారం వచ్చేసి telangana రాష్ట్రంలో కాస్తంత లోటు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఇంకా మనం ప్రస్తుతానికైతే telangana గురించి ఏం కమెంట్ చేయలేము. కానీ ఆంధ్ర విషయానికి వస్తే ఈసారి సాధారణం సాధారణం కంటే కాస్తంత ఎక్కువ ఉండే అవకాశాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. ఇది అండి ఇవాళకి వాతావరణ అప్డేట్. ఇంకా ఏమంటే వీడియోలు ఇంకా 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 ఏమంటే బెటర్మెంట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాను. కొత్త కొత్త సాఫ్ట్వేర్స్, కొత్త కొత్త విజువలైజేషన్ టూల్స్ కూడా వాడుతున్నాను. సో మీకు కూడా వచ్చేసి ఏదన్నా నాకు నాకు మీరు ఏదైనా షేర్ చేసుకోవాల్సిన అంశం ఏదైనా ఉంటే, ఏ ఏ పాయింట్స్లో నేను ఇంప్రూవ్ అవ్వాలి, ఏ ఏ దీంట్లో నేను వచ్చేసి ఇంకా మెరుగ్గా చేయగలుగుతాను అని మీకు అనిపించి ఉంటే తప్పకుండా కింద కమెంట్లో కమెంట్ చేయండి. అలానే వచ్చేసి మీకు ఏదైనా పర్సనల్గా వచ్చేసి నాకు చెప్పాలా అంటే నా మెయిల్ ఐడి కూడా వచ్చేసి దీనిలో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మెయిల్ ఐడి కూడా మీరు మెయిల్ చేసి వివరంగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో దీనివల్ల నేనొక్కటే ఇంప్రూవ్ అవ్వడం కాదు, మీరు కూడా నాకంటే బాగా ఇంప్రూవ్ అవుతారు. ప్రతి దాంట్లో అప్డేట్స్, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ని, నేను ఇచ్చే ప్రతి వెదర్ అప్డేట్ని మీ అందరికీ చేరవేస్తూ మీ అందరికీ వచ్చేసి ఉపయోగకరంగా దీన్ని మార్చాలన్నదే నా యొక్క ధ్యేయం. అలానే మీ యొక్క సహకారం కూడా నాకు కావాల్సి వస్తుంది. Thanks అండి. Thanks for watching this video అండి.